ఇక తెలంగాణ కేబినెట్ సబ్ కమిటీ సమావేశంలో రేషన్ కార్డ్, హెల్త్ కార్డులపై సమాలోచనలు జరిపారు. కొత్త రేషన్ కార్డుల జారీపై మంత్రి ఉత్తమ్ కీలక వ్యాఖ్యలు చేశారు. అక్టోబర్లో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభిస్తామన్నారు. ఇక ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ నేపథ్యంలో మంత్రి ఉత్తమ్ కుమార్ అధ్యక్షతన కేబినెట్ సబ్ కమిటీ మరి కాసేపట్లో సమావేశమవుతుంది. వర్గీకరణకు సంబంధించి అంశాలపై చర్చిస్తారు. ఈ నెలాఖరుకల్లా కొత్త రేషన్ కార్డుల జారీపై విధి విధానాలు ఖరారు చేస్తామన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. వీలైనంత త్వరగా రేషన్ కార్డులు, హెల్త్ కార్డులు అందించేలా చర్యలు చేపడతామన్నారు.
అక్టోబర్ నెలలో మా ప్రభుత్వము అప్లికేషన్స్ తీసుకోవడం కానీ, ఆ తర్వాత వేగవంతంగా కొత్త రేషన్ కార్డ్స్, హెల్త్ కార్డ్స్ ఇవ్వబోతున్నాము. దానికి పూర్తి ప్రక్రియ, అన్ని విధాలు కన్సల్టేషన్ ప్రాసెస్, ఫైనలైజేషన్ అంతా కూడా ఈ నెలాఖరు వరకు చేయబోతున్నాము.
ఇక్కడ కనిపిస్తున్న బాలకృష్ణ గారు పేపర్ ప్లేట్ బిజినెస్ ద్వారా సంవత్సరానికి 24 లక్షలు సంపాదిస్తున్నారు. ఆయన నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
దాని భాగంగానే ఈరోజు కూడా మీటింగ్ చేసుకొని విధి విధానాలు, ఇప్పుడున్న పరిస్థితులు ఏ విధంగా ముందుకు పోవాలని చెప్పి ఈరోజు కూడా చర్చించడం జరిగింది.
మరింత సమాచారం మా ప్రతినిధి శ్రవణ్ లైవ్ ద్వారా అందిస్తారు. శ్రవణ్, వర్గీకరణపై ఎలాంటి డెసిషన్స్ తీసుకోబోతున్నారు? మరోవైపు రేషన్ కార్డులు, హెల్త్ కార్డులకి ఏమైనా కండిషన్స్ అప్లై కాబోతున్నాయా?
రేషన్ కార్డులకు, హెల్త్ కార్డులకు సంబంధించిన కేబినెట్ సబ్ కమిటీ కొద్దిసేపటి క్రితం జరిగింది. మరికొద్దిసేపట్లో ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన cabinet sub committee Uttam Kumar Reddy, అలాగే దామోదర రాజనరసింహ, దుద్దిళ్ల శ్రీధర్ బాబు, సీతక్క వీళ్ళ అధ్యక్షతన సబ్ కమిటీ సమావేశం కాబోతుంది. ఇప్పటివరకు జరిగిన కేబినెట్ సబ్ కమిటీలో రేషన్ కార్డులకు, హెల్త్ కార్డులకు సంబంధించిన అంశంలో రేషన్ కార్డుల విషయంలోనే ప్రభుత్వం కీలకంగా నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఎందుకంటే గత 10 ఏళ్ల కాలంలో రేషన్ కార్డుల అనేది జారీ అనేది చాలా నామమాత్రంగా జరిగింది. గత 10 ఏళ్ల కాలంలో కేవలం 46,000 రేషన్ కార్డులను మాత్రమే జారీ చేయడం జరిగింది. కాబట్టి రేషన్ కార్డుల ప్రక్రియను వేగవంతం చేసే దిశగా ప్రస్తుత రేవంత్ సర్కార్ అడుగులు ముందుకేస్తోంది. అయితే రేషన్ కార్డుకి అర్హుల్ని ఎలా గుర్తించాలి, అర్హతని ఎలా నిర్ణయించాలి, దాంట్లో ఏమైనా మార్పులు చేయాలా? ఇప్పటివరకు ఉన్న అర్హతల ప్రకారము గ్రామీణ ప్రాంతాల్లో అయితే 1.5 లక్షలకు లోబడి ఆదాయం ఉండాలి. అదే పట్టణ ప్రాంతాల్లో అయితే 2 లక్షలకు లోబడి ఆదాయం ఉండాలి. దీని విషయంలో కీలకంగా నిర్ణయం తీసుకోవాలనేదే కేబినెట్ సబ్ కమిటీలో చర్చ జరిగింది. దీన్ని ఈ ఆదాయ పరిమితి ఏదైతే ఉందో దాన్ని పెంచాలా, పెంచితే ఎంతవరకు పెంచాలనేది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. దీనికి సంబంధించి వివిధ రాష్ట్రాల్లో ఈ రేషన్ కార్డులకు సంబంధించిన ప్రక్రియ ఎలా కొనసాగుతుందనే అధ్యయనం చేసింది. ఇలా అధ్యయనం చేసినప్పుడు ఇటు తమిళనాడులో కానీ కర్ణాటకలో కానీ ఏదైతే తలసరి ఆదాయము గ్రామీణ ప్రాంతాల్లో 1.5 లక్షలు, పట్టణ ప్రాంతంలో 2 లక్షలు ఏదైతే తెలంగాణలో ఉందో అన్ని రాష్ట్రాలతో పోలిస్తే ప్రస్తుతం తెలంగాణలోనే ఇది హైయెస్ట్గా ఉంది. మిగతా రాష్ట్రాల్లో 1,00,000 రూపాయలు, 1,25,000, 1,20,000 ఇది మాత్రమే ఆదాయాన్ని పరిమితిగా పెంచారు. కానీ ఇక్కడ 1.5 లక్షలు, 2 లక్షలు 2 స్లాబులుగా నిర్ణయించారు. దీనికి సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకోవాలనేదే కేబినెట్ సబ్ కమిటీ మరోమారు ఈ నెల ఇంకోసారి కేబినెట్ సబ్ కమిటీ సమావేశం కాబోతుంది. దాంట్లో నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఇక పట్టణ ప్రాంతాల్లో కానీ గ్రామీణ ప్రాంతాల్లో అయితే వ్యవసాయం చేసే రైతులకు సంబంధించి ప్రత్యేకంగా అర్హులను గుర్తించాలంటే వాళ్ళకు భూమి ఉన్నట్టయితే అంటే తడి ప్రాంతాల్లో అయితే 3.5 ఎకరాలు, అలాగే మెట్ట ప్రాంతాలు అయితే 7 ఎకరాలు అర్హతగా నిర్ణయించడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ దీంట్లో ఏమైనా మార్పులు చేర్పులు చేయాలనే విషయం కూడా ప్రస్తుతం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. మొత్తానికి ఈ నెల 21న మరోమారు కేబినెట్ సబ్ కమిటీ సమావేశం కాబోతోంది. వచ్చే నెలకి దీనికి సంబంధించిన రేషన్ కార్డుల అప్లికేషన్స్కి సంబంధించి తీసుకోబోతుంది. ఇక మరికొద్దిసేపట్లో ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన కేబినెట్ సబ్ కమిటీ కూడా సమావేశం కాబోతుంది.
Yes
దాంట్లో కూడా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుని సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం ఎలా ముందుకు వెళ్లాలనే విషయం మీద కూడా చర్చించే అవకాశాలు ఉన్నాయి.
right, yes Shravan.